Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి గవ్వలు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. నార్మల్గా గవ్వలు వచ్చేసి చక్కెర, మైదా పిండి యూజ్ చేసి చేస్తారు కదా, అలా కాకుండా హెల్దీ వేలో గోధుమ పిండి, బెల్లం యూజ్ చేసి ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మామూలుగా ఆశీర్వాద్ గోధుమ పిండి అయినా ఏదైనా పర్లేదు, ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలి, కొద్దిగా సాల్ట్, చిటికెడు సాల్ట్ సరిపోతుంది, చిటికెడు వంట సోడా. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి యాడ్ చేయడం వల్ల గవ్వలు వచ్చేసి క్రిస్పీగా వస్తాయన్నమాట. నెయ్యి, వంట సోడా, సాల్ట్ అన్నీ పిండిలో బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మనం పిండిని ఈ విధంగా ముద్దలాగా కట్టినప్పుడు ముద్దలాగా ఫామ్ అవ్వాలి, విడగొట్టినప్పుడు విడిపోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ముద్ద చేసుకోవాలండి. మెత్తగా అస్సలు చేయొద్దండి, పిండి అనేది గట్టిగా ఉండాలి. మనం పూరి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ గట్టిగా కలుపుకోవాలన్నమాట. పిండి అస్సలు మెత్తగా ఉండొద్దు. పిండి గట్టిగా ఉంటేనే గవ్వలు వచ్చేసి క్రిస్పీగా వస్తాయి. ఒక 15 మినిట్స్ పక్కన ఉంచేయాలండి, లిడ్ క్లోజ్ చేసి. తర్వాత పిండిని ఈ విధంగా ఒత్తుకొని మనం గవ్వలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ గవ్వల పీట లేకుండానే ప్రిపేర్ చేస్తున్నానండి నేను. ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మరీ రౌండ్గా ఏం అవసరం లేదు, ఈ విధంగా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ స్ట్రైనర్ తీసుకున్నాను. మనం డీప్ ఫ్రైకి యూజ్ చేస్తాం కదా, ఆ స్ట్రైనర్ తీసుకొని ఈ విధంగా మనం ఆ ముద్దల్ని దానిపైన ప్లేస్ చేసి నేను వీడియోలో చూపించిన విధంగా చేస్తే సరిపోతుంది. గవ్వలు రెడీ అయిపోతాయి. మన దగ్గర గవ్వల పీట లేకపోయినా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం చేసుకున్నటువంటి గవ్వలు ఉంటాయి కదా, అవి ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టాలండి. లో టు మీడియం పెట్టాలి, హైలో అస్సలు పెట్టొద్దు. అలా పెడితే లోపల ఫ్రై అవ్వకుండా పైన మాత్రమే కలర్ వచ్చేస్తాయి, టేస్ట్ అస్సలు బాగుండవు అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతవరకు ఫ్రై చేసుకుంటేనే అవి లోపల కూడా కాలుతాయి అన్నమాట, లేదంటే కాలవు లోపల. గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా టైం ఎక్కువే పడుతుందండి. మర్చిపోకుండా ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియం మాత్రమే పెట్టాలి, హైలో అస్సలు పెట్టొద్దు. అండ్ నేను చేసినటువంటి గవ్వలు వచ్చేసి ఇక్కడ 2 బ్యాచెస్ వరకు వచ్చాయండి నాకు. 2 టైమ్స్ వేసుకున్నాను.
ఫస్ట్ టైం అయిపోయిన తర్వాత ఇక్కడ మిగిలిన వాటిని మళ్ళీ వేసుకుంటున్నాను. ఇవి మనము ముద్దలాగా వేసినా కూడా ఆయిల్లో వెళ్ళేసరికి విడిపోతాయండి, ఏం అతుక్కోవన్నమాట. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి హెల్దీ వేలో చేసుకోవచ్చండి, ఏదైనా ఫెస్టివల్ వచ్చినా కానీ ఎప్పుడైనా. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు, లైట్ బ్రౌన్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటికి పాకం రెడీ చేసుకుందామండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి నేను 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదా, 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. షుగర్ స్వీట్నెస్ వచ్చి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. 3/4 కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ పోసుకొని ఈ విధంగా మొత్తం కరిగించుకోవాలి. మీకు ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయనిపిస్తే వడపోసుకోండి. నేనైతే ఇలాగే డైరెక్ట్ పాకం చేస్తున్నాను. మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టేస్తే ఈ విధంగా పాకం తొందరగా వస్తుంది. బెల్లం పాకం మాడితే కూడా చేదు వాసన వస్తుందండి, అది చూసుకోవాలి. అలా రాకుండా మీడియంలో పెట్టైనా చేసుకుంటే సరిపోతుంది. మరీ ముద్దలాగా కట్టాల్సిన అవసరం లేదండి. వాటర్లో వేసినప్పుడు ముద్ద కట్టాలి, ఆ విధంగా అవసరం లేదు. మనం చేతితో ఈ విధంగా తీసుకున్నప్పుడు థిక్గా ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి గవ్వలు ఉంటాయి కదా, అవి ఈ పాకంలో యాడ్ చేసుకొని కలుపుతూనే ఉండాలి. స్టవ్ ఆఫ్ చేయాలండి, ఆన్లో ఉండొద్దు స్టవ్. స్టవ్ పైన ఇబ్బందిగా ఉంటుందంటే గిన్నె కిందకి తీసుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండడం వల్ల గవ్వలకంతా ఆ పాకం వచ్చి పడుతుందన్నమాట. మనం అలాగే వదిలేస్తే అస్సలు పట్టదు. ఆ పాకం వచ్చేసి గట్టిగా అయ్యే వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటేనే ఆ స్వీట్నెస్ అనేది గవ్వలకు బాగా పడుతుందన్నమాట. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. అండ్ ఇక్కడ మనం షుగర్ వాడట్లేదు, మైదా పిండి కూడా వాడట్లేదు కాబట్టి ఎవరైనా తినొచ్చు అనమాట.
చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా అండ్ క్రిస్పీగా కూడా వచ్చాయండి. మొత్తం చల్లారిన తర్వాత తింటే బాగుంటాయి. చూడండి స్పూన్కి ఈ విధంగా పాకం వచ్చేసి తిక్కుగా అయిపోతుంది. ఇంతవరకు కలుపుకోవాలన్నమాట. ఒక 10 to 15 minutes అలాగే వదిలేసిన తర్వాత మనం ఒక్కొక్క దాన్ని ఈ విధంగా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఆరిన తర్వాత తింటే సూపర్గా ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you.